ప్యూర్ చినాన్లో వచ్చిందనమాట ఈ ఫ్యాబ్రిక్. ఒకసారి మీరు దగ్గరగా వచ్చి చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదిగోండి దుపట్టా కూడా చూడండి ఎంత నీట్గా కస్టమైజేషన్ చేయించామో. ప్యూర్ చినాన్లో వచ్చిన త్రీ పీస్ సెట్ అండి ఇది.
భలే ఉందండి. ఇట్లా కింద అనార్కలి స్టైల్లో అజ్రక్ ఫ్లేరీ బాగా వచ్చింది.
ఫ్రిల్ కూడా ఎక్కువ వచ్చింది కదా, ఫ్లేర్ బాగా వచ్చింది.
కానీ ఇక్కడ నుంచి వచ్చేసరికి ఫిట్టింగ్ కూడా అది బాగా కనిపించిద్దండి. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి.
మంచిగా ప్యూర్ జైపూరి కాటన్స్ కస్టమైజేషన్ చేయించాం అనమాట. ఇలా మనకి నెక్ డిజైన్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్తో ఉంటుంది.
సింపుల్గా మంచి వర్క్ భలే ఉందండి.
లైట్ ఆఫీస్ వేర్, పార్టీ వేర్కి అట్లా యూజ్ అవుతుంది. ఇట్లా చేయించాం అనమాట.
నైస్, చాలా బాగుంది. సో ఇది కూడా కాటన్లోనే అండి.
ఇవి జైపూరి కాటన్
యా, సో ఇలా మల్ కాటన్ లాగా ఉంది మెటీరియల్, పఫ్ ఉంటుంది. ఈ ప్రింట్ అది ఇప్పుడు బాగా పాకిస్తానీ ప్రింట్ అని బాగా ట్రెండింగ్లో ఉంది కదా, దీనికి ఇట్లా షెల్స్ వచ్చేస్తాయి బా with lining.
అండ్ విత్ లైనింగ్ కూడా, cotton lining, cotton lining.
Okay అమ్మా.
ఆఫీస్ పర్పస్కి, డైలీ యూస్కి బాగుంటుంది కదా. ఇట్లా రెగ్యులర్ వేర్కి యూస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే, హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మంచి ట్రెండింగ్ dresses ని చూద్దామండి. Frocks, two piece dresses, three piece dresses మంచి మంచి అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి. వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళ దగ్గర ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. మియాపూర్ హెచ్ఎంటీ కాలనీలో ఇంట్లో నుంచే త్రీ ఫ్రెండ్స్ కలిసి లేడీస్ స్టార్ట్ చేశారు, స్టార్టప్ అనమాట. కలెక్షన్ మంచిగానే సెలెక్ట్ చేశారండి. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా nighties, night wear, sari collections కూడా ఉంటాయట. సో ఈ వీడియోలో మనం ఏ రేంజ్లో చూపిస్తున్నాం రా?
యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ టాప్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా three piece sets two thousand five hundred వరకు కూడా చూపిస్తున్నాము.
మీ పేరు, మీ ఇద్దరి పార్ట్నర్స్ పేరు?
దివ్య, Lavanya and Ashwini.
Okay, congratulations, all the best.
Thank you so much.
Variety start చేద్దాము.
Yeah, okay, sure.
Okay, so frocks అండి, కాటన్ ఫ్రాక్స్ ఇవి. Okay okay with cotton cotton లాంటి, కాటన్ కాదు, క్రేప్ లాంటి లైనింగ్తో వచ్చిందండి.
With lining cotton కాదు,
పైన ఫ్యాబ్రిక్ మాత్రం కాటన్ అనమాట. ఇక్కడ వచ్చేసి కట్స్ ఇక్కడ దాకా ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి మీకు పఫ్ స్లీవ్స్ వచ్చాయి. కిందేమో ఫ్రిల్ వచ్చింది. బాగుంది మెటీరియల్. లైనింగ్ ఎలాంటిది అనేది చూపిస్తాను. ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడంతా ఇంటర్లాక్స్ అవి వచ్చాయి. ఎంత ఇది?
triple nine free shipping.
Shipping ఫ్రీగా ఉంటుందా?
షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది.
ఓకే, సో సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
M to double X L.
Okay, ఇది shrug pattern.
Shrug pattern
so ఇది లోపల వచ్చేసి మనకి ఇలా స్లిప్ వస్తుందండి. ఇదేంటంటే ఒక వైపున ఇట్లా స్ట్రెచ్ ఉంది, వెనక వైపున స్ట్రెచ్ కాకుండా నార్మల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కొంచెం స్టైలిష్గా కావాలి అంటే బాగుంది ఇది.
twelve fifty.
Only twelve fifty.
Twelve
Stylish look, కొంచెం మస్లిన్ కైండ్ ఆఫ్ మెటీరియల్, కింద అలాగా ఫ్రిల్ ఇచ్చారండి.
అంటే జస్ట్ మనం ఏదైనా పార్టీ పార్టీ వేర్కి అట్లా ప్రిఫర్ చేయాలనుకుంటే ఈ ఫ్రాక్ కోసం అని చెప్పి.
ఓకే అమ్మా, కాటన్లో యా మనకి ఇది కొంచెం బ్లాక్ ప్రింట్స్ లాగా అలా వచ్చిందండి.
కలం కొంచెం కలంకారీ ప్రింట్.
సో కాటన్లో ఉంది.
పఫ్ స్లీవ్స్. ఇది ఎంతమ్మా?
This one అసలు triple nine.
Triple nine. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఫ్రిల్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇది కూడా కాటన్. స్టార్టింగ్లో చేసాం కదా అలాంటి దాంట్లోనే ఇంకొక కలర్ అండి. అప్పుడు మనం పింక్ సంథింగ్ లైట్ కలర్ చూసాము, ఇలా గ్రీనిష్ కలర్ ఒకటి ఉంది. ఇవన్నీ medium to double X L ఉంటాయా?
Medium to double X L.
So ఇది కూడా కాటన్లోనే అండి.
ఇవి జైపూరి కాటన్.
యా, సో ఇలా మల్ కాటన్ లాగా ఉంది మెటీరియల్, పఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా త్రిబుల్ నైనేనా?
Yeah, triple nine.
Medium to double X L sizes.
Medium to double X L size.
Miyapur H M T కాలనీలో ఉంటుంది. అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వాలరా?
అట్లా ఏం లేదండి, ఎనీ టైం ఒక కాల్ చేసి వచ్చేయచ్చు, నో ప్రాబ్లం.
కాల్ చేసి రావచ్చు. ఓకే, సో ముగ్గురు కాబట్టి ఎవరో ఒకళ్ళు అవైలబుల్ ఉంటారు.
కాల్ చేసి రావచ్చు. అవైలబుల్గా ఉంటాం.
సో ఇది కూడా కాటన్లోనే అండి. మనకి ఈ ప్రింట్స్ బాగా తెలుసు కదా. Triple nine triple nine.
Triple nine.
Okay
All over India ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అండి.
okay super. కాటన్లో కాటన్ ఇంకా జార్జెట్ ఫ్రాక్స్ కూడా ఉంటాయా?
Georgette frocks there.
Okay, ఇది కూడా క్రష్డ్ జార్జెట్ లాగా వచ్చిందండి. ఇక్కడ ఎలాస్టిక్. ఇది కూడా త్రిబుల్ నైనారా?
ట్రిపుల్ లేదు, seven fifty.
ఇది seven fifty rupees.
Seven fifty free shipping.
Sizes అన్నీ ఉంటాయా?
All sizes available.
Okay, next ఏం చూపిస్తున్నాం రా?
నెక్స్ట్ ఇంకా ఫ్రాక్స్.
ఫ్రాక్స్. ఫ్రాక్స్ అంటే మన దగ్గర ఎన్ని వెరైటీలు ఉన్నాయి?
యాక్చువల్గా కస్టమైజేషన్ చేయించుకునేవి కోల్కతా నుంచి కస్టమైజ్ చేయించుకొని తీసుకొచ్చిన ఫ్రాక్స్ అనమాట. మనం మనం చెప్తే వాళ్ళు మనకి ఏ క్లాత్ కావాలి అంటే ఆ క్లాత్ సెలెక్ట్ చేసుకొని ఇలా ఏ వర్క్తో, కాంతా వర్క్ అట్లా ఈ వర్క్తో మనకి కస్టమైజ్ చేయించుకున్నాయి అనమాట ఇవన్నీ మనం.
ఓకే, సింపుల్గా మంచి వర్క్ భలే ఉందండి.
లైట్ ఆఫీస్ వేర్, పార్టీ వేర్కి అట్లా యూజ్ అవుతుంది, ఇట్లా చేయించాం అనమాట.
నైస్, చాలా బాగుంది. అంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. దీనికి లైనింగ్ వస్తుందా?
లేదు, యాక్చువల్గా థిక్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి, సాఫ్ట్ ఉంటుంది.
కానీ మెటీరియల్ థిక్ ఉంది కదా, భలే సాఫ్ట్ ఉంది, చాలా బాగుందండి. Twelve forty nine rupees only, but చాలా బాగుంది. అంటే కలర్స్ కూడా వాళ్ళకి ఏ కలర్ కావాలంటే కలర్ చేయిస్తారు.
అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం కస్టమైజేషన్ చేపిస్తాం అనమాట.
ఓకే, సో ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇక్కడ స్లీవ్స్ మన పాకెట్స్ దగ్గర వర్క్ వస్తుంది.
పాకెట్స్ వర్క్ వస్తుంది.
ఎంతమ్మా ఇది?
ఇది వచ్చేసి eleven fifty.
Eleven fifty. Okay, so ఇది కూడా కాటన్ ఫ్రాకేనండి. Okay, nice. So ఇది ఎంతరా?
Triple nine this one also.
Triple nine. So ఇవన్నీ frocks. Next Next varieties ఏం చూపిస్తున్నా?
Frocks. Next single tops.
Single tops. Okay, so next three pieces సరా?
Three piece sets.
చెప్పమ్మా.
ఇవి ప్యూర్ చినాన్లో వచ్చిందనమాట ఈ ఫ్యాబ్రిక్. ఒకసారి మీరు దగ్గరగా వచ్చి చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదిగోండి దుప్పటా కూడా చూడండి ఎంత నీట్గా కస్టమైజేషన్ చేయించాము. ప్యూర్ చినాన్లో వచ్చిన త్రీ పీస్ సెట్ అండి ఇది. ఇది వచ్చేసి twenty three double nine free shipping అండి.
Twenty three double nine, two thousand three hundred and ninety nine rupees free shipping.
Ninety nine rupees free shipping.
Fabric చాలా బాగుంది. దుపట్టా మీద కూడా మనకి ఈ విధంగా మంచి సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది. ఇక్కడంతా కూడా కొంచెం వర్క్ అయితే వచ్చిందండి. లుక్ వైజ్ బాగుంది. ఇలాంటి దాంట్లోనే కొంచెం బేబీ పింక్ కలర్లో ఇలా వస్తుంది.
విత్ లైనింగ్ అంటే కం
ఇది మనకి ఈ ఈ ప్రింట్ అది ఇప్పుడు బాగా పాకిస్తానీ ప్రింట్ అని బాగా ట్రెండింగ్లో ఉంది కదా, దీనికి ఇట్లా షెల్స్ వచ్చేస్తాయి బా with lining.
అండ్ విత్ లైనింగ్ కూడా, cotton Lining, cotton lining.
Okay అమ్మా. సో ప్రీమియం సెగ్మెంట్లో కొంచెం కాటన్ లైనింగ్సే వస్తాయి కదా.
అవును.
దుప్పట్టా వచ్చేసి స్టోల్ స్టైల్ లెందీగా వచ్చిందండి. విడ్త్ కొంచెం స్టోల్ విడ్త్లో వచ్చేస్తుంది. ఎంత ఇది?
ఇది కూడా same price twenty three double nine.
Okay. So ఇవి ప్రీమియం సెగ్మెంట్లో మీకు ఒకవేళ పార్టీ వేర్గా వెడ్డింగ్స్కి అలా వేసుకోవాలంటే కూడా ఇలాంటి పాకిస్తానీ ప్రింట్స్ ఇలాంటివి బాగుంటాయండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి మంచి ప్రింటెడ్లో వచ్చేసింది. ఇక్కడంతా స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసి one triple nine.
One triple nine. Okay, దీని దుపట్టా కూడా ఓపెన్ చేసి చూద్దాము.
Yeah sure.
మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసుకోండి, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు, మీరు ఇక్కడ విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. సో ఇది దుపట్టా. ఓకేరా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో కాటన్ ఫీల్ మనకి మెటీరియల్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ లాగా ఇది వీవ్లోనే వచ్చింది. ఇక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చారు సింపుల్గా. And mul cotton dupatta and bottom వస్తుంది. ఎంత ఇది?
Two thousand.
Okay, ఇలా వచ్చేస్తుందండి డ్రెస్ అయితే.
అండ్ దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసి పింక్.
పింకా? ఎన్ని కలర్స్ వచ్చాయమ్మా దీంట్లో?
Three colours, this one and this one also.
Okay, so open ఇందులోనే కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
Pattern కొంచెం డిఫరెన్స్తో Two thousand free shipping.
ఎంతరా ఇప్పుడు ఇది price? Two thousand free shipping. ఇది థౌజండ్ బూటీస్ అంటారు కదా, అలాంటిది. ఫ్యాబ్రిక్ మాత్రం బాగుందండి. ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ మల్ కాటన్లో. అండ్ ఇది ప్రీమియం సెగ్మెంట్లోనే, మన కాటన్లోనే ప్రీమియం వెరైటీస్ ఉంటాయి కదా. దుపట్టా కూడా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో అండి. ఇలాంటి ఫ్యాబ్రిక్ నెక్ లైన్లో వర్క్ అనేది ఇలా వస్తుంది. చాలా మంచి మల్ కాటన్. ఇక్కడ ఇలాగా మంచి సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. సో కాటన్లోనే ఇంకొక డ్రెస్ చూద్దాము. ఇది అజ్రక్ ప్రింటా,
Ajrakh prints
భలే ఉందండి. ఇట్లా కింద అనార్కలి స్టైల్లో అజ్రక్ ఫ్లేరీ బాగా వచ్చింది.
ఫ్రిల్ కూడా ఎక్కువ వచ్చింది కదా, ఫ్లేర్ బాగా వచ్చింది.
అంటే ఇక్కడ ఇక్కడ నుంచి కలీస్ వచ్చాయి మీకు. కలీ ఇక్కడ నుంచి వచ్చేసరికి ఫిట్టింగ్ కూడా అది బాగా కనిపించిద్దండి. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. అండ్ దీని దుపట్టా బాటమ్ చూద్దాము. ఎంత ఇది?
Two thousand shipping free.
Two thousand shipping free ఉంటుంది. కాటన్.
ఏ డ్రెస్కి అయినా కూడా షిప్పింగ్ ఫ్రీ అండి మన దగ్గర, all over India shipping free.
So dupatta కూడా ఇలా మంచి దుపట్టా అండి, కాటన్ దుపట్టా. బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే మటుకు. స్క్రీన్ షాట్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది, అనార్కలి వచ్చింది, చాలా స్టైలిష్ ఉంటుంది. సింపుల్ పార్టీస్కి కూడా వేసుకెళ్ళిపోవచ్చు. స్లీవ్స్ కూడా బాగా వచ్చాయండి దీనికి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. కోటాలో అండి ఇది.
కోట అండి. ఇది కూడా కోల్కతా నుంచి మనం కస్టమైజ్ చేయించుకున్న పీస్ అన్నమాట.
సో ఇలా ఉంది సింపుల్ దుపట్టా. ఎంతమ్మా ఇది?
ఇది one triple nine free shipping అండి.
One triple nine free shipping. Kota కాటన్లో మనకి మంచి వర్క్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనే వన్ మోర్ డ్రెస్ అండి. ఇలా రెండు వైపులా మనకి కుషన్ స్టైల్లో టాజిల్స్ అనేది వస్తాయి. బాటమ్ అండ్ దుపట్టా, పెద్ద దుపట్టా వచ్చింది దీనికి. ఎంత ఇది price?
Two thousand two hundred.
Two thousand two hundred. ఈ దుపట్టా అయితే చాలా పెద్దగా వచ్చిందండి. అనార్కలి ప్యాటర్నే ఇది కూడా. కోటా కాటన్లో మంచి దుపట్టా. వేరే dresses కి ఏదైనా వాడాలి అంటే కూడా బాగుంటుంది.
కలర్ కూడా బాగుంటుందండి. ఇలా స్లీవ్స్, సింపుల్ లేస్ వర్క్, ఇలా రెండు వైపులా కుషన్ టాజిల్స్, అది లుక్ ఓవరాల్గా బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ ఇదే రేంజ్లో ఉందిరా?
సేమ్ అండి, టూ థౌజండ్ రేంజ్లో ఉంది ఇది కూడా.
టూ థౌజండ్లోనే frock design. Okay, next partner join అయ్యారు మనతోటి. హాయ్ లావణ్య గారు.
హాయ్ అండి.
ఓకే, దుప్పట్టా పెద్దగా వచ్చింది, చెప్పండి దీని గురించి.
ఇది మనకి యోక్ పార్ట్ అంతా ఇలా మిర్రర్ వర్క్తో వస్తుంది, అంతా థ్రెడ్ వర్క్. ఇది మనకి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
Two thousand free shipping.
Free shipping.
So ఇది కూడా కాటన్లో బాగా హిట్ అయిన కలర్ కాంబినేషన్ అండ్ ప్రింట్ అండి.
మంచి రాజస్థానీ జైపూర్ కాటన్ అనమాట.
ఎస్,
మనకి ఇలా వస్తుంది. ఇది కూడా మనకి two thousand three hundred and free shipping.
ఓకే ఓకేరా. అండ్ ఇది వచ్చేసి మీకు సాఫ్ట్ మల్ కాటన్ దుపట్టా అండి, సేమ్ డ్రెస్కి. ఓకే, ఇలా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ కాటన్లోనే త్రీ పీస్.
మనకి ఏంటంటే three X L to six X L వరకు కూడా అవైలబుల్ ఉంటుంది.
ఆహా, త్రీ ఎక్స్ఎల్ సైజ్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
Three X L to six X L వరకు కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. కాటన్ అండ్ మనకి ఫ్యాబ్రిక్స్ అన్నీ three piece, two piece and tops కూడా మనకి ఏంటంటే అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
త్రీ పీస్ డ్రెస్సెస్లోనా? ఓకే అండి. సో ఇవండి.
ఇది మలై టస్సర్ అనమాట. ఇది మనం కస్టమైజేషన్ చేయించిందే. ప్యూర్ కాటన్ లైనింగ్తో వస్తుంది. లేకపోతే అంతా కాంతా వర్క్ వస్తుంది. మనకి బాటమ్ అండ్ టాప్ మొత్తం విత్ లైనింగ్తో వస్తుంది అనమాట.
ఓకే.
మనకి దుప్పటా వచ్చేసి చిన్న సీక్వెన్ వర్క్తో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి two thousand two hundred free shipping.
So neck లైన్లో వర్క్ అనేది కొంచెం థిక్గా హెవీగా వచ్చిందండి. యా, నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
ఇది నెక్స్ట్ ఇక్కత్ డిజైను. ఇక్కత్లోనే వీనెక్తో మనకి ఇలా అంతా లైట్ వర్క్తో వచ్చిందనమాట. దీనికి మనకు ఆపోజిట్ బాటమ్ వచ్చేసి ఇలా మొత్తం వర్క్ వచ్చింది. దుప్పటా వచ్చేసి రెగ్యులర్గా నార్మల్ కాటన్లోనే ప్యూర్ లెంతీతో మనకు టూ ఫైవ్తో వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్తో.
సో ఇది కూడా ఇంకొక కుర్తీ అండి.
ఇది జైపూరి కాటన్స్. మనకేంటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి మొత్తం మనం మంచిగా ప్యూర్ జైపూరి కాటన్స్ కస్టమైజేషన్ చేయించాం అనమాట. ఇలా మనకి నెక్ డిజైన్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్తో ఉంటుంది.
ఓకే, సో ఎంత రాది?
ఇది వచ్చేసి ఇది కూడా two thousand one hundred free shipping.
Okay,
ఇవి మనకు వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే వస్తాయి. మ్యాక్సిమం మన దగ్గర టూ ఫైవ్ బిలోనే ఉంటాయి అన్నమాట dresses అంతా. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి త్రీ పీసెస్. టూ పీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇదండి
ఇది వచ్చేసి మనకి one thousand three hundred free shipping.
one thousand three hundred free.
Three hundred free shipping.
Sizes ఏమేమి ఉన్నాయరా దాంట్లో?
Sizes మనకి M to three double X L వరకు వస్తుంది.
ఇవి వచ్చేసి మనకి ఎం టు మనకి సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా దీంట్లో ఈ ప్యాటర్న్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇలా ఫ్రాక్ టైప్లో ఆ three piece.
టూ పీస్ ఇది? Okay, so దీని దుపట్టా కూడా ఉంది.
dupatta miss అయినట్టుంది. ఆ దుప్పటా కూడా మనకి హెవీ వస్తుంది.
ఓకే అండి, ఎంతండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మనకి two thousand four hundred. Big sizes వచ్చేసి మనకి టూ ఫైవ్లో వచ్చేస్తుంది. స్మాల్ సైజెస్ వస్తే two thousand two hundred free shipping అనమాట.
కొన్ని కలెక్షన్స్ చూసే ముందు వీళ్ళ దగ్గర ఉండే sarees కూడా ఒక లుక్ వేద్దామండి. sarees అయితే ఏ రేంజ్లో ఉంటాయిరా?
మనకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా మనకి ఫోర్ థౌజండ్ వరకు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని మోడల్స్ ఉంటాయి.
ఇవేం శారీనా?
ఇది వచ్చేసి మనకి రా మ్యాంగో టైప్ వస్తుంది. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్స్లో వస్తాయి మనకి. ఇవి వచ్చేసి మనకి ఇది కూడా రా మ్యాంగో లాగా వస్తుంది. ఇది పైతానీతో జార్జెట్ అనమాట.
మష్రూమా? ఏ రేంజ్ అండి ఇప్పుడు ఇది?
అది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ బిలో అనమాట.
ఓకే,
టూ నైన్ అలా వస్తుంది. అండ్ కాటన్ కూడా అదే కోటాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఏ రేంజ్ రా ఈ కోట?
కోటా వచ్చేసి మనకు అది fifteen hundred free shipping.
బా బాగుందండి, nice. colours ఉంటాయా?
And next మల్ కాటన్స్లో కూడా మనకి ఇలా హై రేంజ్ అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లా కూడా ఉన్నాయి.
కాటన్స్ కూడా ఉన్నాయి.
ఆ కాటన్స్ కూడా ఉన్నాయి. సింపుల్ వచ్చేసి మనకి లైట్ ఫ్యాన్సీ టైప్ అన్నమాట. ఆ టైప్ వచ్చేసి మనకి నెక్స్ట్
కొంచెం పెట్టుబడులు cheeralu, లో రేంజ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా.
ఆ లో రేంజ్ బడ్జెట్ వరకు కూడా మనకు ఉంటుంది. ఇగో ఇట్లా మనకి ఇప్పుడు ట్రెండ్గా ఇలా వస్తున్నాయి కదా, ఆ థీమ్లో కూడా వస్తుంది.
సో ఇలా sarees లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
మంచి
ఎవరైనా ఇంట్రెస్టెడ్ cheeralu డ్రెస్సులు రెండు కొనే వాళ్ళు కూడా వచ్చి చూడండి, మంచిగా ఉన్నాయి. చూడండి ఇదంతా ఎంత ఫ్యాన్సీ లుక్ ఉందో. ఎంతండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసరికి త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్.
ఏం శారీ ఇది?
అది raw mango and fancy టైప్లో లాగా
with tissue లాగా
Borderless అండి. ఇప్పుడు బోర్డర్లెస్ ఫ్యాషన్ కదండి.
వస్తుంది.
borderless, two different fabrics ఉన్నాయి మనకి. ఇక్కడ క్రేపు, ఇక్కడేమో టిష్యూ, ఇట్లా మిక్స్ అయ్యి చాలా బాగున్నాయండి కలెక్షన్. ఇంట్లో నుంచి చేసే వాళ్ళు కొంచెం సెలెక్టివ్గానే తెచ్చుకుంటారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో త్రీ పీస్ dresses లో మనకి స్మాల్ సైజెస్లోనే ఇంకా మంచి కలెక్షన్స్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఇది ఎంత, ఏ రేంజ్లో?
ఇది మనకు వచ్చేసి eleven hundred and free shipping అనమాట.
ఓకే
ఆఫీస్ పర్పస్కి డైలీ యూస్కి బాగుంటుంది కదా, ఇట్లా రెగ్యులర్ వేర్కి యూస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే
ఇది కూడా మనకి అంతే ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే. సో దుపట్టా కూడా బాగుంది.
దుప్పటా కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. లెంత్ దుప్పటానే వస్తుంది అనమాట.
ఓకే, సో ఇవన్నీ కూడా కాటన్స్. వీటి తర్వాత మస్లిన్ ఫ్యాబ్రిక్లో కూడా కొంచెం డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ వస్తుంది. ఇలా వర్క్ ఇచ్చారు. ఇది మనకి ఫ్రాక్ టైప్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, దుపట్టా అండి.
అండ్ నెక్స్ట్ ఇది కూడా కొంచెం కాటన్ మెటీరియల్ ప్రింటెడ్లో.
అన్నీ మన దగ్గర ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి మొత్తం మ్యాక్సిమం కాటన్సే వచ్చాయన్నమాట.
ఓకే.
ప్యూర్ కాటన్స్ కాటన్స్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట.
ఎంత ఇది?
ఇది అంతే, మనకి eleven hundred free shipping.
Okay. కాటన్లోనే మన గ్రీన్ కలర్ చాలామంది లైక్ చేసే కలర్ అండి. చాలా కామన్గా సేల్ అవుతుంది ఇది. ప్రైస్ రేంజ్ మా?
ఇది ప్రైస్ వచ్చేసి fourteen double nine free shipping.
Okay. So ఇది వచ్చేసి దుపట్టా. ఓకే అండి. సో నెక్స్ట్ కాటన్ డ్రెస్ అండి.
ఇవి ఏంటంటే మనకి కొంచెము పార్టీ వేర్ లాగా చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసి విత్ లైనింగ్ వస్తుంది, కాటన్ లైనింగ్. బాటమ్కి టాప్కి రెండింటికి లైనింగ్ వస్తుంది. అండ్ మనకి జార్జెట్ దుప్పటా వస్తుంది అనమాట.
ప్రింటెడ్లో.
ప్రింటెడ్లో జార్జెట్ దుప్పటా.
ఏ రేంజ్లో?
ఇది వచ్చేసి మనకు twelve fifty free shipping.
Okay. So next fancy. Okay.
ఇది కూడా అంతే, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే.
మన దగ్గర dresses అన్నీ చాలా రీజనబుల్గానే ఉంటుంది. అండ్ ఎవ్రీ డ్రెస్కి మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఆర్గంజా దుప్పటా ఇచ్చారనమాట.
ఓకే. ఎంతండి ప్రైస్?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకేరా.
ఇది మనకి బెనారసీ బుటీస్తో ఇలా వచ్చింది. అంత యోక్ పార్ట్ అంతా మనకి కుందన్ వర్క్ లాగా ఇచ్చారు, బీడ్స్ వర్క్. ఇది మన కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. ఇది చందేరి దుప్పటా వస్తుంది అనమాట. ఇది thirteen fifty free shipping.
Okay.
ఈ డ్రెస్ వచ్చేసి twelve fifty free shipping.
So colour కాంట్రాస్ట్ దుపట్టాతో వచ్చింది.
ఇది కాంట్రాస్ట్ అండ్ అది మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట.
సో ఇలా కలర్ కాంబినేషన్ ఫొటోస్కి దానికి కూడా బాగా వచ్చిందండి.
చాలా బాగా వస్తుంది.
టెంపుల్స్కి అలా వెళ్ళడానికి. ఎంత ఇది price range?
చిన్న చిన్న ఇది twelve fifty free shipping.
Sizes?
Sizes మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అనమాట.
ఓకే.
ఇది మనకి టిష్యూ అనమాట, షిమ్మర్ లాగా వస్తుంది. అదే టిష్యూలో టిష్యూ ఫ్యాబ్రిక్ ఆర్గంజా దుపటాతో వస్తుంది. ఇలా వర్క్ పార్ట్ వస్తుంది మొత్తం.
ఓకే.
ఇది twelve fifty free shipping.
Next variety అండి.
ఇది మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. This one also twelve fifty free shipping. మనకి బెనారసీ దుపటా వస్తుంది అనమాట.
ఓకే. సో ఇవన్నీ కూడా మనకి నార్మల్ సైజెస్లో. నెక్స్ట్ ప్లస్ సైజెస్లో చూద్దామండి.
నార్మల్ సైజ్.
ఇది కూడా
ఇది కూడా యోక్ పార్ట్ ఇలా వచ్చేసి మనకి చిన్న చిప్ వర్క్ లాగా ఇచ్చారు. చున్నీ అంతా మనకి హెవీ వర్క్తో వస్తుంది అనమాట.
ఓకేరా.
This one also thirteen fifty free shipping.
So ఇవన్నీ నార్మల్ సైజెస్ అండి. ఇప్పుడు ప్లస్ సైజెస్లో dresses చూద్దాం. ఓకే. నెక్స్ట్ వన్ అండి. ఇప్పుడు ప్లస్ సైజెస్లో.
మన మన దగ్గర ఏంటంటే three X L to six X L వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అన్నీ మనకి ఫ్రాక్ టైప్, కట్స్ టైప్ అలా వస్తుంది. ఇది మనకు వచ్చేసి fifteen hundred and free shipping.
Okay. Dupatta. Okay. ఎన్ని ఉంటాయి మన దగ్గర ప్లస్ సైజెస్లో?
ప్లస్ సైజెస్లో మ్యాక్సిమం మ్యాక్సిమం మనం ట్రై చేస్తున్నాము, అందరూ అడుగుతున్నారని చెప్పేసి. నా మ్యాక్సిమం మనకు ఒక ten colours, twelve fifteen colours వరకు అలా అవైలబుల్ ఉంటాయి.
Okay, twenty ten fifteen designs ఉన్నాయి.
ఆ! Ten fifteen designs ఉంటాయి.
Okay, so sizes related enquiries ఏమైనా ఉంటే?
ఆ, మనకి కాటన్లో అండ్ మస్లిన్, రయాన్ ఫ్యాబ్రిక్లో, త్రీ ఫ్యాబ్రిక్స్లో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట ప్లస్ సైజెస్ వచ్చేసి.
ఓకే.
ఇప్పుడు చాలామందికి ప్లస్ సైజెస్ దొరకటం కూడా కొంచెం కష్టమైపోతుంది.
అవును.
మనం ప్రొడై ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ప్లస్ సైజెస్ కూడా మేము షార్ట్ టైంలోనే తెప్పిస్తున్నాం అనమాట.
సూపర్. సో ఇప్పుడు ఇవన్నీ చూసేటివన్నీ ప్లస్ సైజెస్లో డిజైన్స్ అండి.
ఇవి మనకి ప్యూర్ జైపూరి కాటన్స్లో కూడా ప్లస్ సైజెస్ తెప్పించాం అనమాట మనం. ఇలా దుప్పట చాలా హెవీగా వస్తుంది.
పెద్ద దుపట్టా, కోటా దుపట్టా వచ్చిందండి.
ఆ, ఆ, వస్తుంది.
ఓకే, ఎంత ఇది?
ఇది వచ్చేసి మనకి టూ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్. అంటే ప్లస్ సైజెస్ కొంచెం మనకి ఆ, పట్టుతుంది కాబట్టి కొంచెం ఒక ఆ.
ఓకే, ఎక్కువ ఫ్యాబ్రిక్ పట్టిద్ది. అందులోనే ఇంకో కలర్ అండి. ఓకే, సాఫ్ట్ మల్ కాటన్లో ఇంకో డ్రెస్ ఇది.
ఇది కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే.
మనకి దుప్పటాస్ అన్నీ చాలా హెవీగానే వస్తాయి.
సో బాగున్నాయండి కాటన్లో.
అంటే కొంచెం చిన్న చిన్న పార్టీస్కైనా మనకి ఎలా వేసుకున్నా అని చాలా డిగ్నిటీగా బాగుంటుంది అనమాట ఇలా.
కొంచెం యూనిక్ కలర్ అండి.
ఆ,
ఇలా మంచి కోటా దుపట్టాతో వచ్చింది, పెద్ద దుపట్టాని. ఇది కూడా చాలా బాగుంది డ్రెస్. ప్రైజ్నా?
ఇది two five free shipping.
Okay, so dupatta కూడా పెద్దగా వచ్చిందండి.
మనకి బిగ్ సైజెస్కి స్మాల్ సైజ్కి ఒక టూ హండ్రెడ్ వేరియేషన్ వస్తుంది.
ఇదిరా?
ఇది అంతే, two two free shipping.
Okay, pure cotton. Cotton క్వాలిటీని బట్టి రేట్లు అండి.
Pure కాటన్లోనే
వాళ్ళ దగ్గర మనం లెవెన్ ఫిఫ్టీలో కూడా చూసాము, టూ థౌజండ్లో కూడా చూస్తున్నాము. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. కొత్త కలెక్షన్స్, సోషల్ మీడియా లింక్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వండి. మియాపూర్ మెట్రో నుంచి ఎంత దూరం ఉంటుందిరా?
మనకు two point five kilometres వస్తుంది.
Two and half kilometers Rapido. Thank you for watching guys.